सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. మనం ఇప్పుడు చెప్పుకుంటూ ఉన్నాము హిందూ ధర్మ పరిరక్షణకు 4 మెట్లు ఏవి అని. చాలామంది వివిధ దేశాల్లో ఉన్నవాళ్ళు కావచ్చు, అలాగే భారతదేశంలో నివసిస్తూ ఉన్నవారు కావచ్చు, వివిధ రంగాల్లో నిష్ణాతులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, వీళ్ళందరికీ కూడా మన ధర్మాన్ని మనం పరిరక్షించుకోవాలి అనేటటువంటి దృఢమైన సంకల్పం ఉంటుంది. దీనికి ఎవ్వరూ మినహాయింపు కాదు. సంపన్నులు కావచ్చు, పేదవారు కావచ్చు, విద్యావంతులు కావచ్చు, విద్య రాని వాళ్ళు కూడా కావచ్చు, బీద సాధలు కావచ్చు. చాలామంది నాకు వ్యక్తిగతంగా పరిచయం ఉన్న వాళ్ళలోనే చాలామంది హిందూ ధర్మ పరిరక్షణ చేయాలి, హిందూ ధర్మాన్ని మనం రక్షించుకోవాలి అని దృఢమైన సంకల్పాన్ని కలిగి ఉంటారు. అయితే అందరూ అన్ని రకాలుగా హిందూ ధర్మ పరిరక్షణ చేయడానికి అవకాశం ఉండకపోవచ్చు. అందువల్లనే హిందూ ధర్మానికి 4 స్తంభాలు లేదా హిందూ ధర్మ పరిరక్షణకు 4 మార్గాలు. ఈ 4 మార్గాల్లో ఏదో ఒక మార్గమైనా ఎంచుకోవచ్చు, లేదా 2 మార్గాలు ఎంచుకోవచ్చు, లేదా 3 లేదా 4 మార్గాలు ఎంచుకొని కూడా చేయవచ్చు. ఆ 4 మార్గాలేమిటి, ఈ 4 మూల స్తంభాలేమిటి అని మనం ఇప్పుడు చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. హిందూ ధర్మ పరిరక్షణకు మొట్టమొదటి మెట్టు, తొలి మెట్టు ఏమిటి అని అంటే కనుక ధర్మ ఆచరణ దృష్టిలో పెట్టుకోవాలి. మనం ధర్మ పరిరక్షణ చేయాలి అని అంటే కనుక మొట్టమొదటగా మనం ఆచరించాలి. ఆచరించడం ద్వారా ధర్మం ఎప్పుడూ కూడా పరిరక్షింపబడుతుంది. వేదాలను అధ్యయనం చేయడం ద్వారానే అవి పరిరక్షింపబడుతూ ఉన్నాయి, అంతేకాని పుస్తకాలను ముద్రణ వేసి పంచిపెట్టడం ద్వారా అవి పరిరక్షించబడవు. వేదాలను అధ్యయనం చేయాలి, కంఠస్థం చేయాలి, వాటిని వినియోగించాలి, ఉపదేశించాలి, 10 మంది శిష్యులకు పాఠాలు చెప్పాలి, వాటి అర్థాన్ని తెలుసుకోవాలి, వాటిపై పరిశోధన చేయాలి, యజ్ఞయాగాదులు చేయాలి. ఆ మంత్రాల యొక్క వినియోగం ఏదైతే చెప్పారో ఆ విధంగా వినియోగం చేయడమే వేదాల యొక్క రక్షణకు ముఖ్యమైనటువంటి ఒక సూత్రం. అదేవిధంగా హిందూ ధర్మాన్ని పరిరక్షించాలి అని అంటే కనుక హిందూ ధర్మాన్ని మొట్టమొదటగా ఆచరించాలి. బొట్టు పెట్టుకోవడం కావచ్చు, అలాగే వ్రతాలు పూజలు అవి విధించిన రోజు చేయడం కావచ్చు, హిందూ ధర్మానికి సంబంధించినటువంటి గ్రంథాలు చదవడము, అలాగే చదివించడము, పుస్తకాలు ముద్రణ చేయించడము, ఇవన్నీ కూడా చేయాలి. అంతేకాక ఏ ఏ వర్ణాల వాళ్లకు ఏ ఏ ఆచారాలు చెప్పారో, ధర్మశాస్త్రాలు ఏ ఏ ఆచారాలు నియమ నిష్ఠలు ఇవన్నీ కూడా విధించాయో అవన్నీ కూడా తప్పక ఆచరిస్తూ ఉండాలి. అవన్నీ కూడా మనం ఆచరించినప్పుడే ధర్మ పరిరక్షణ దానంతట అదే జరుగుతున్నట్టు కూడా లెక్క. కేవలం మేము హిందూ ధర్మ పరిరక్షణ కోసం పాటుపడుతున్నామండి, పోరాడుతున్నామండి, రోడ్లెక్కుతున్నామండి అని అంటే కనుక అంత మాత్రమే సరిపోదు, అది కూడా ఒక స్తంభం కావచ్చు. కాకపోతే ముఖ్యంగా ఆచరణ అనేది చాలా ముఖ్యం. బొట్టు పెట్టుకోవడం కానీ, సాంప్రదాయ వేషధారణ కలిగి ఉండడం కానీ, అలాగే హిందూ ధర్మంలో భాగాలైనటువంటి గ్రంథాలను చదవడము, చదివించడము, వాటిని పరిరక్షించడం, ప్రచారం చేయడము. ఇంతేకాక దేవాలయాల నిర్మాణము, అలాగే పునర్నిర్మాణం, నిర్వహణ, జీర్ణోద్ధరణ, అలాగే పునరుద్ధరణ మొదలైనటువంటివన్నీ కూడా చేస్తూ ఉండాలి. ఈ విధంగా హిందూ ధర్మాన్ని మనం పరిరక్షించాలి అని అంటే కనుక మొదటి మెట్టుగా మనం ఆచరణ తీసుకోవాలి. ఆచరణలో చూపించాలి. ధర్మాచరణ ద్వారా ధర్మరక్షణ జరుగుతుంది అనేది దృష్టిలో పెట్టుకోవాలి. మనం సత్యం మాట్లాడుతున్నాం అనుకోండి, సత్యాన్ని మనం రక్షిస్తున్నట్టు లెక్క. ఇక రెండవ మెట్టు, హిందూ ధర్మాన్ని ఆచరించడం ద్వారా రక్షించడం తరువాత ఉన్నటువంటి రెండవ మెట్టు ఏమిటి అని అంటే హిందూ ధర్మాన్ని పరిరక్షించడానికి పోరాడము. ఎవరైతే హిందూ ధర్మాన్ని ఆచరిస్తూ ఉంటారో వాళ్లకు ఏమైనా అడ్డంకులు వస్తూ ఉన్నాయనుకోండి, వాటిని అధిగమించడానికి మనం సహాయం చేయడం. ఏ విధంగా అయితే విశ్వామిత్రుడు లోకశ్రేయస్సు గురించి అని ఒక యజ్ఞం చేస్తూ ఉన్నప్పుడు ఆ యజ్ఞానికి రాక్షసులు, తాటకే మొదలైనటువంటి రాక్షసులందరూ కూడా కలిసి విఘ్నాలు కలిగిస్తూ ఉంటే విశ్వామిత్రుడు రాముణ్ణి వచ్చి యజ్ఞానికి కాపలా కాయమని చెప్పాడు. ఆ విధంగా రామ లక్ష్మణుల యొక్క సంరక్షణలో, వాళ్ళ యొక్క భద్రత మధ్య, వాళ్ళ యొక్క భద్రతా వలయం మధ్య విశ్వామిత్రుడు యజ్ఞం చేశాడు. కావున ఎవరైతే హిందూ ధర్మానికి సంబంధించి ఆలయాలు కడుతున్నా, వాటిని నిర్వహిస్తూ ఉన్నా, పూజాదులు చేస్తూ ఉన్నా, అలాగే ఇతర హిందూ ధర్మానికి సంబంధించినటువంటి వేద పాఠశాలలు కావచ్చు, సంస్కృత భాషకు సంబంధించినటువంటి పాఠశాలలు కావచ్చు, భగవద్గీత మొదలైనటువంటి స్తోత్రాలను నేర్పించేటటువంటి కేంద్రాలు కావచ్చు, వీటన్నింటినీ కూడా ముఖ్యంగా ఆధ్యాత్మిక కేంద్రాలు అని ఏమేమైతే ఉంటాయో మఠాలు, పీఠాలు, ఆశ్రమాలు, వీటన్నింటికీ కూడా ఇతరుల వల్ల ధర్మ వ్యతిరేకుల నుండి ఎదురయ్యేటటువంటి సమస్యలు, ఇబ్బందులు ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా ఎదుర్కోవడానికి సహాయం చేయడం, వాళ్ళ తరపున పోరాడడము. అలాగే హిందూ ధర్మానికి సంబంధించి కోర్టుల్లో కానీ, రాజకీయ పార్టీలు కానీ, అలాగే కొన్ని సంస్థలు కానీ, స్కూళ్ళు కానీ ఏమైనా అడ్డంకులు సృష్టిస్తూ ఉన్నాయనుకోండి, హిందూ ధర్మాన్ని తక్కువ చేస్తున్నట్లుగా వాళ్ళు ఏమైనా ప్రవర్తిస్తూ ఉన్నారనుకోండి, వాళ్లకు వ్యతిరేకంగా ప్రజాస్వామ్యబద్ధంగా పోరాడడము. ఈ విధంగా నేటి కాలానికి అనుగుణంగా, చట్టానికి అనుగుణంగా ప్రజాస్వామ్యబద్ధంగా పోరాడడము అనేది హిందూ ధర్మ పరిరక్షణలో రెండవ భాగం అవుతుంది, రెండవ మెట్టు అవుతుంది. చాలామంది న్యాయవాదులు ఉంటారు. న్యాయవాదులు ఏం చేస్తారు? హిందూ ధర్మానికి సంబంధించినటువంటి కేసులన్నీ కూడా ఉచితంగా వాదిస్తూ ఉంటారు. ఆ విధంగా మీ మీ విద్యను, మీ మీ స్థాయిలు, పొజిషన్ అంటారు చూసారా, పొజిషన్లను ఉపయోగించుకుని కూడా హిందూ ధర్మాన్ని కాపాడడానికి ప్రయత్నం చేస్తూ ఉండవచ్చు. ఆచరణ ఒక మెట్టు కాగా రెండవ మెట్టు ఆచరించే వాళ్లను అలాగే ఆధ్యాత్మిక కేంద్రాలను కూడా కాచుకోవడము, రక్షించుకోవడము, చట్టబద్ధంగా వాటన్నింటికీ కూడా మనం అండగా నిలబడడం, ఇది రెండవ మెట్టు అవుతుంది. ఇక హిందూ ధర్మ పరిరక్షణకు మూడవ మెట్టు, మూడవ స్తంభం ఏమిటి అని అంటే కనుక పై రెండు వర్గాల వాళ్లకు కూడా ఆర్థిక సహాయాన్ని అందించడం. మేము ఆచరించడము కుదరదు, అలాగే మేము రోడ్డు ఎక్కి కానీ లేకపోతే చట్టబద్ధంగా కానీ హిందూ ధర్మం కోసం మేము పోరాడలేము అని ఎవరైతే భావిస్తారో, ముఖ్యంగా విదేశాల్లో ఉన్నవారు కావచ్చు, లేకపోతే ప్రభుత్వ పదవుల్లో ఉన్నవారు కావచ్చు, రకరకాల వ్యక్తులుంటారు. వాళ్లకు మనస్సులో ఉంటుంది మన ధర్మాన్ని మనం పరిరక్షించుకోవాలి అని. అలాగని వాళ్ళు పోరాటం చేయలేరు, అలాగే ఆచరించడానికి కూడా వాళ్లకు సమయం ఉండదు, ఆచరించేటటువంటి అలవాటు కూడా ఉండకపోవచ్చు. కానీ వాళ్ళు కూడా ఈ యొక్క ధర్మరక్షణలో పాలు పంచుకోవచ్చు. ఏ విధంగా పాలు పంచుకోవచ్చు అనంటే ఆర్థిక సహాయం చేయడం ద్వారా పాలు పంచుకోవచ్చు. దేవాలయాలకు ఆర్థిక సహాయం చేయవచ్చు, దేవాలయాల్లో పూజలు చేసేటటువంటి అర్చకులకు ఆర్థిక సహాయం చేయవచ్చు. అంతేకాక మఠాలు, ఆశ్రమాలు, గోసేవ మొదలైనటువంటి వాటికి కూడా ఆర్థిక సహాయాన్ని అందించవచ్చు. హిందుత్వ సంఘాలుంటాయి, హిందూ ధర్మం కోసం పోరాడుతూ ఉంటారు, వాళ్లకు కూడా ఆర్థిక సహాయం చేయవచ్చు. హిందూ ధర్మానికి మద్దతుగా కొన్ని మీడియా ఛానల్స్ కూడా ఉంటాయి. యూట్యూబ్ మీడియా ఛానల్స్ కావచ్చు, అలాగే శాటిలైట్ మీడియా ఛానల్స్ కావచ్చు. వీళ్ళందరికీ కూడా ఆర్థిక సహాయం అందించవచ్చు. వేదం చదువుకునేటటువంటి వేద విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించవచ్చు. అలాగే దయనీయ స్థితిలో ఉన్నటువంటి వేద పండితులను కూడా పోషించవచ్చు. అంతేకాక యజ్ఞ యాగాదులకు ఆర్థిక సహాయం చేయవచ్చు, దేవాలయాలకు ఆర్థిక సహాయం చేయవచ్చు, గోపోషణకు ఆర్థిక సహాయం చేయవచ్చు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే హిందూ ధర్మానికి సంబంధించినటువంటి ఏ చైతన్యానికైనా సరే, ఏ చైతన్యపరమైనటువంటి కార్యక్రమానికైనా సరే వీళ్ళు ఆర్థిక సహాయం చేయవచ్చు. ఆచరించే వారికి ఆర్థిక సహాయం చేయవచ్చు, అలాగే రక్షించడానికి పోరాటం చేసేవారికి కూడా ఆర్థిక సహాయం చేయవచ్చు. ఇది మూడవ స్తంభం. ఇక నాలుగవ స్తంభం ఉంటుంది. మా వద్ద డబ్బు కూడా లేదండి, మేము ఆర్థిక సహాయం కూడా చేయలేము అంటే ఆచరించే అవకాశము లేదు, అలాగే పోరాడే అవకాశం లేదు, మూడవది ఆర్థికంగా ఆదుకునేటటువంటి అవకాశం కూడా లేదు. మేము ఏమి చేయాలి, మేము పేదవాళ్ళము అని అంటే కనుక మీలాంటి వాళ్ళంతా కూడా తప్పక హిందూ ధర్మ పరిరక్షణకు మీ యొక్క శారీరక శక్తిని ఉపయోగించాలి. దేవాలయాల్లో కొన్ని సేవలు ఉంటాయి, తుడవడాలు కావచ్చు, లేకపోతే పాత్రలు శుభ్రం చేయడం కావచ్చు, లేకపోతే దేవాలయంలో ఏ పని ఉంటే ఆ పని మేము వస్తామండి, ఈ పని మీకు చేసి పెడతాము, మీది ఏ రంగం అయితే ఆ రంగంలోనే మేము పని చేస్తాము అని మీరు తప్పకుండా వెళ్ళి చెప్పవచ్చు. దేవాలయాలు మాత్రమే కాదు, మఠాలు, ఆశ్రమాలు, వేద పాఠశాలలు, హిందూ ధర్మ సంస్థలు ఉంటాయి. హిందూ ధర్మానికి, హిందూ ధర్మ పరిరక్షణకు పోరాడేటటువంటి కొన్ని సంస్థలు ఉంటాయి. వాళ్లకు మీరు చేయగలిగినటువంటి శారీరక శ్రమ ఏదైతే ఉందో ఆ శ్రమ ద్వారా కూడా మీరు వాళ్లకు సహాయం చేయవచ్చు. తద్వారా మీరు కూడా హిందూ ధర్మ పరిరక్షణకు పాటు పడవచ్చు అని మనం అర్థం చేసుకోవాలి. దేవతలకు సంబంధించినటువంటి బట్టలను ఉతికి ఇవ్వడం కావచ్చు, లేదా దేవతలకు సంబంధించినటువంటి బట్టలు కుట్టి ఇవ్వడం కావచ్చు, లేదా వేద పాఠశాలలు, వేద విద్యార్థులు, వేద పండితులు వాళ్ళ బట్టలు ఉతకడం, లేకపోతే వాళ్లకు బట్టలను కుట్టి ఇవ్వడం లాంటివి కూడా చేస్తూ ఉండవచ్చు. అలాగే గోశాలలు అవన్నీ కూడా ఉంటాయి. గోశాలల్లో శుభ్రం చేయవచ్చు. అలాగే గోగ్రాసాన్ని తీసుకురావడము, తీసుకువెళ్ళడము చేయవచ్చు. కిరాణా సామాగ్రి మొదలైనవి కూడా తీసుకుని వచ్చి తీసుకుని వెళ్ళడము, వస్తువులు అవన్నీ కూడా రవాణా. ఈ విధంగా రూపాయి ఖర్చు లేకుండా మన శారీరక శ్రమను మాత్రమే మనం ఉపయోగించి కూడా ధర్మరక్షణకు పాటుపడవచ్చు. కావున 4 మెట్లు ఏమిటి అని మరొక్కసారి మనం చూసుకున్నట్లయితే కనుక, మొట్టమొదటి మెట్టు ధర్మాచరణ, రెండవ మెట్టు ధర్మరక్షణ, చట్టబద్ధంగా ధర్మరక్షణకు పాటుపడము, పోరాడము. నేటి రోజుల్లో కోర్టుల్లో ఈ పనులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. న్యాయస్థానాల ద్వారా ధర్మరక్షణకు పాటుపడుతూ ఉంటారు. ఇది రెండవ మెట్టు. అలాగే ప్రజాస్వామ్యబద్ధంగా ధర్నాలు చేయడం కావచ్చు, అలాగే నిరసనలు, దీక్షలు చేయడం కావచ్చు, వినతి పత్రాలు సమర్పించడం కావచ్చు, సోషల్ మీడియా ద్వారా కూడా హిందూ ధర్మానికి సంబంధించినటువంటి గట్టి గళాన్ని వినిపించడం కూడా రెండవ మార్గం అవుతుంది. తద్వారా పోరాడము అని అంటారు. ధర్మరక్షణ, ధర్మాచరణ మొదటి మెట్టు, ధర్మరక్షణ రెండవ మెట్టు. మూడవ మెట్టు ధర్మరక్షణకు కానీ ధర్మ ఆచరణకు కానీ ఆర్థిక సహాయం చేయడం. నాలుగవ మెట్టు ఈ మూడు వర్గాల వాళ్ళకి కూడా మన యొక్క శారీరక శ్రమ ద్వారా సహాయం చేయడము. ఇందులో ఏది అవకాశం ఉంటే అది చేసే ప్రయత్నం చేద్దాం, ధర్మరక్షణకు పాటుపడదాం. స్వస్తి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కింద కామెంట్ల రూపంలో తెలియజేయండి.